ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పోలీస్ వర్గం కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు, 5 కొడుకులు ఉండేవారు. అత్తమామలు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్న వ్రతాలన్న మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తానంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే karthika masam రాగానే చిన్న కోడలని కాదని మిగతా కోడలను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అహంభావంతో, అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారట అత్తగారు. అయితే కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసింది పోలి. దానికి కవ్వానికి ఉన్నటువంటి వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా karthika masam అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. karthika masam చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. పుష్పక విమానం పంపించడం జరిగింది దేవదూతలు. అప్పుడే ఇంటికి చేరుకుంటున్నటువంటి అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆతృతతో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. పోలి కాళ్ళు పట్టుకొని అత్తగారు వేలాడారు. అత్తగారు వెనక మిగిలిన నలుగురు కోడళ్ళు వేలాడారు.
కానీ ఏమీ ఉపయోగం లేదు. పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటందుకు నిష్కల్మషమైన మనసు ఉందని, అలాగే ఎన్ని అవాంతరాలు పెట్టినా, ఎంతమంది అంటే వాళ్ళ అత్త తోటి కోడళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా కూడా తనలో ఉన్నటువంటి భక్తికి ఆ భగవంతుడు కరిగిపోయాడు. నెలంతా కూడా దీపాలు వెలిగించి వీళ్ళు ఎంత అసూయతో ఎంత అహంభావంతో ఉన్నప్పటికీ కూడా భగవంతుడు వీళ్ళని కనుకరించలేదు. ఎన్ని దీపాలు పెట్టినా, ఎన్ని స్నానాలు చేసినా కూడా మనసులో ఎదుటి వాళ్ళ మీద కల్మషం, ఎదుటి వాళ్ళ మీద మనకున్నటువంటి అహంకారం చూపించుకోవడం, ఇదంతా ఉన్నప్పుడు మనం ఎన్ని చేసినా కూడా వృధా అవుతుంది అనేది ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అయితే మహాశివునికి కావాల్సింది దీపాలు పెట్టడం కాదు. మహాశివునికి కావాల్సింది ఎదుటి వారి మీద మనకి ఈర్ష అసూయలు లేకుండా మన పని మనం చేసుకుంటూ పోవడం. ఎవరు మంచి చేసినా సరే పొగడకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి చెడు జరగాలనేలాగా మాట్లాడడం, వాళ్ళ మనసులు బాధ పెట్టేలా మాట్లాడడం చాలా చాలా తప్పుడు పని అనేది మనకు భాగవతంలో కూడా చెప్పడం జరిగింది. భాగవతంలో మరొక విషయం ఏమిటి అంటే, ఎవరైతే దైవారాధనలో ఎక్కువగా దైవానికి పూజ చేస్తూ ఎక్కువ దైవనామస్మరణ వాళ్ళ నోట్లో నుండి వస్తుందో అలాంటి వాళ్ళని ద్వేషించినా, అలాంటి వాళ్ళని మనం వాళ్ళ మనసుని బాధ కలిగించినా కూడా మనం చేసినటువంటి ఏ పుణ్యఫలమైనా కూడా మనల్ని ఎప్పటికీ కాపాడలేదు. అది భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా నిష్కల్మషమైనటువంటి మనసుతో పూజలు చేసుకోండి, ఉన్నదానిలో చేసుకోండి, ఆడంబరాలకైతే పోవద్దు. ఎంతైతే మనకి భగవంతుడు ఇచ్చాడో అంతే ఆయనకు కూడా తిరిగి ఇద్దాం. మనం ఆడంబరాలకి పోవద్దు, ఎదుటి వారి మనసును బాధ పెట్టేలా మనం ప్రయత్నించవద్దు. మనకి మన జీవితంలో మనకు కావలసింది ఏంటి? మోక్షం. భగవంతునికి మనం దగ్గర అవ్వడం, మనం చివరికి భగవంతుని సన్నిధానికి అంటే స్వర్గానికి చేరుకోవడం అంతే కదా. మనం వచ్చేటప్పుడు ఏమి డబ్బు ధనం ఏం పట్టుకొని రాలేదే, పోయేటప్పుడు కూడా అవి పట్టుకొని పోము కదా. మనకు కావాల్సింది ఏమిటి? స్వర్గానికి భగవంతునికి దగ్గరగా రావడం. మనం అన్నిటినీ అందరినీ విడిచి భగవంతునికి చేరుకోవడమే జీవితం యొక్క మోక్ష మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండడానికి ప్రయత్నిద్దాము. ఈ కథ ద్వారా ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తి ఆ రకంగా పోలిని తీసుకువెళ్ళినట్టు మనల్ని కూడా తీసుకువెళ్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా కథ ద్వారా నీతిని తెలుసుకోండి, కథను తెలుసుకోండి, మంచిగా poli padyami జరుపుకోండి. మీ అందరికీ కూడా poli padyami శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.